సూర్యాపేట జిల్లా సూర్యాపేట ఎస్పీ సన్ప్రీత్ సింగ్ మీడియా సమావేశంలో మాట్లాడుతూ, గర్భిణీ స్త్రీలకు పుట్టబోయే బిడ్డ లింగ నిర్ధారణ చేయటం చట్టరీత్యా నేరమని, అలా చేపట్టిన వారిపై చర్యలు తప్పవని హెచ్చరించారు.
అందరికీ నమస్కారం. ఆ, ఇది బేసికలీ మనకి ఒకటి చాలా దారుణం ఇన్సిడెంట్ రిపోర్ట్ అయింది. సో దాంట్లో చివ్వెంల పోలీస్ స్టేషన్ లో ఒకటి క్రైమ్ రిజిస్టర్ అయింది, one seventy eight of twenty four. ఇందులో basically sections four ninety eight A, three nought four part two, three one four ఇది ఐపీసీ కింద. అట్లాగే Medical Termination of Pregnancy M T P Act అంటారు, దాంట్లో section five sub clause two and sub clause three అవి. అట్లాగే Pre Conception and Pre Natal Diagnostics Act అని పిసిపిఎన్డిటి యాక్ట్ అంటారు, దాంట్లో section twenty three sub clause one and three, ఇవన్నీ చట్టాల కింద అది కేసు నమోదైంది. సో బేసికల్గా అది ఇందులో డీటెయిల్స్ ఏమున్నాయి అంటే, ఇది ఎవరితో ఇందులో ఎవరైతే కంప్లైనెంట్ ఉన్నారో ఆయన పాపకి ఇంతకుముందు ఈ కేసులో అక్యూజ్ ఎవరైతే ఏ వన్ ఉన్నాడో హరిసింగ్ అని, ఆయనతోటి పెళ్లి చేశారు ఆ, రెండు వేల పంతొమ్మిదిలోని. సో ఆ పెళ్లి తర్వాత వాళ్ళకి ఇద్దరు పాపాలు పుట్టారు, ఒక ఫోర్ ఇయర్స్, ఒక టూ అండ్ హాఫ్ ఇయర్స్. తర్వాత అమ్మాయి థర్డ్ టైం ప్రెగ్నెంట్ అయింది. సో అప్పుడు రిలేటివ్స్ ద్వారా బాగా ప్రెషర్ పెట్టడం జరిగింది. అట్లనే హస్బెండ్ ద్వారా కూడా చాలా ప్రెషర్ పెట్టడం జరిగింది, బట్ ఆల్రెడీ ఇద్దరు పాపలు ఉన్నారు, మూడోది ఖచ్చితంగా బాబు కావాలని. సో అట్లాగే వాళ్ళ ఆమెకి బెదిరియడం రకరకాలుగా, దట్ వేరే వేరే పెళ్లి చేస్తాము, అబ్బాయికి వేరే పెళ్లి చేసుకుంటాము, ఖచ్చితంగా బాబు కావాలని. అట్లా వాళ్ళు ప్రెషర్ పెట్టిన తర్వాత వాళ్ళు సెక్స్ డిటర్మినేషన్ కి ఎక్కడెక్కడ వాళ్ళు తిరగడం స్టార్ట్ చేశారు. ఆ తర్వాత మన జిల్లాలో కోదాడలో విజయ హాస్పిటల్ అనేది ఉంది. సో ఆ విజయ హాస్పిటల్ కి వచ్చి వాళ్ళు ఇంతకుముందు ఇదే నెలలోని సెక్స్ డిటర్మినేషన్ చేయించుకున్నారు. సెక్స్ డిటర్మినేషన్ లో అది మళ్ళీ థర్డ్ టైం కూడా అది ఫీమేల్ ఫీటస్ ఉన్నట్టు అట్లా నిర్ధారణ చేశారు వాళ్ళు. సో ఆ నిర్ధారణ అయిన తర్వాత వాళ్ళు ఇది ఖచ్చితంగా అది అబార్షన్ చేపించుకోవాలని అట్లా వాళ్ళు ప్లాన్ చేశారు. సో ఆ ప్లానింగ్ లోని వాళ్ళు మన దగ్గర ట్వంటీ ఫోర్త్ జూన్ నాడు ఆ, హజూర్ నగర్ లోని కమలా హాస్పిటల్ కి వచ్చారు. అక్కడ వేరే ఎవరో మధ్యవర్తి ద్వారా ద్వారా వాళ్ళు అక్కడ మాట్లాడుకున్నారు దట్ ఇట్లా ఫీమేల్ ఫీటస్ ఉంది, అది దానికి అబార్షన్ చేసుకోవాలని. సో కమలా హాస్పిటల్ కి వచ్చిన తర్వాత అక్కడ డాక్టర్ ని కూడా అక్కడ ఆ, పిలవలేదు. సో అక్కడ ఎవరైతే మేనేజర్ ఉన్నాడో, మేనేజర్ పక్క హాస్పిటల్లో పనిచేసే ఒక నర్స్ ద్వారా ఒక కొన్ని టాబ్లెట్స్ అది ఇప్పించారు. సో టాబ్లెట్స్ ద్వారా అది వేయించిన తర్వాత అది ఆమె కండిషన్ చాలా సీరియస్ అయింది. ఎందుకంటే ఆమెది చాలా అడ్వాన్స్ ప్రెగ్నెన్సీ ఉంది, ఆల్రెడీ సెవెంత్ మంత్ నడుస్తుంది. సో అప్పుడు యాక్చువల్గా అది అబార్షన్ ఎట్టి పరిస్థితులు కూడా చేయకూడదు. మనకి ఇది ఎంటీపీ యాక్ట్ లో కూడా గైడ్ లైన్స్ ఉన్నాయి that twenty weeks తర్వాత ఎట్టి పరిస్థితుల్లో అబార్షన్ చేయకూడదు.
సో అట్లా ఉన్నా కూడా వాళ్ళు హాస్పిటల్ వాళ్ళు ఆమెకి అది మెడిసిన్ ఇచ్చి ఆమె కండిషన్ బాగా సీరియస్ అయిపోయింది. సో అక్కడ నుంచి మరి వాళ్ళు వేరే హాస్పిటల్ కి తీసుకెళ్ళడానికి వాళ్ళు ప్లాన్ చేశారు. సో అదే భాగంలో మనం కోదాడలో విజయ హాస్పిటల్ ఇంతకుముందు ఎక్కడైతే సెక్స్ డిటర్మినేషన్ ఇంతకుముందు చేపించుకున్నారో అక్కడికే తీసుకెళ్లారు. సో మ- అక్కడ అది మొత్తం ఆ, రాత్రి ఆమెని అక్కడ ఉంచడం జరిగింది. అది ఆ, ఉంచిన తర్వాత కూడా అది మార్నింగ్ వరకు కూడా ఆమెకి కండిషన్ సరిగా లేదు, ఆ, అంటే ఇంకా కూడా ఖరాబ్ అయిపోయింది. అంతకు ముందుగా పాత హాస్పిటల్ ఏదైతే ఉందో కమలా హాస్పిటల్, అక్కడ మన మీడియా మిత్రులు కూడా అక్కడ కొందరికి తెలిసింది దట్ ఇట్లా అది వాళ్ళు చేస్తున్నారని. అక్కడ వాళ్ళు వెళ్తే వాళ్ళతో ఆ, నుంచి భయపడి ఆమెని ఫ్యామిలీ మెంబర్స్ ని అక్కడ ఎవరైతే హాస్పిటల్ లో పని చేసే మనిషి మేనేజర్ ఉన్నాడు అతను హాస్పిటల్లో పెట్టకుండా తన ఇంట్లోనే తీసుకెళ్లారు. అక్కడ నైట్ వాళ్ళని అక్కడే ఉంచారు. సరే, అది కోదాడ్ విజయ హాస్పిటల్లో కూడా అది ఆమెకి కండిషన్ ఇంకా ఖరాబ్ అయిన తర్వాత ఆమెని ఆ, ఎక్కడి నుంచి తీసుకెళ్ళాలి, వేరే హాస్పిటల్ కి తీసుకెళ్ళాలని అక్కడ వాళ్ళు రెఫర్ చేశారు. సో ఆ భాగంలో అది ఫ్యామిలీ మెంబర్స్, రిలేటివ్స్ ఆమెని ఇక్కడ ప్రశాంతి హాస్పిటల్ ఖమ్మంకి తీసుకెళ్లారు. అక్కడ వాళ్ళు చెప్పారు దట్ ఇక్కడ ట్రీట్మెంట్ జరగదు, ఇది అది చాలా సీరియస్ ఉంది, హైదరాబాద్ తీసుకెళ్ళాలి. సో అక్కడ నుంచి వాళ్ళు బయలుదేరారు. మధ్యలోనే ఆమె బీపీ పల్స్ చాలా డౌన్ అయిపోయింది. తర్వాత వాళ్ళు ఇక్కడ రామమూర్తి హాస్పిటల్ సూర్యాపేటకి తీసుకువస్తే అక్కడ అన్ఫార్చునేట్లీ ఆమె అక్కడ వచ్చేటప్పుడే ఆ, చనిపోయింది. సో చాలా బ్యాడ్ ఇన్సిడెంట్ ఇది. ఇది మనకి రిపోర్ట్ అయిన తర్వాత ఇందులో కేసు నమోదు చేసినాము. సో దాంట్లో దర్యాప్తు కూడా మొదలు పెట్టినాము అన్ని కోణాల నుంచి. సో దీంట్లో బేసికల్ గా ఇప్పుడు ఆ, కొందరిని అక్యూజ్ ని పట్టుకోవడం జరిగింది. వాళ్ళ డీటెయిల్స్ చెప్తాను. ఫస్ట్ అక్యూజ్ మన దగ్గర హరి సింగ్ అని ఉన్నాడు. ఆ, ఆయన ఎవరైతే ఇది లేడీ చనిపోయిందో ఆమెకి హస్బెండ్ అవుతాడు. ఆ, అట్లాగే సెకండ్ అక్యూజ్ ఎవరైతే ఉన్నారో ఈయన పేరు ఖమ్మంపతి గురువయ్య. ఈయన అది విజయ హాస్పిటల్ మెయిన్ డాక్టర్ గా ఉన్నాడు. వీరితోనే బేసికల్ గా ఫస్ట్ గా సెక్స్ డిటర్మినేషన్ చేశాడు. తర్వాత అది అబార్షన్ లో కూడా మొత్తం ఈయన పార్టిసిపేట్ చేస్తున్నాడు. ఈయన ప్రస్తుతానికి అబ్స్కాండింగ్ ఉన్నాడు, మనకి ఇంకా దొరకలేదు. థర్డ్ అయిన షేక్ కాసిం అని ఉన్నాడు. ఈయన న్యూ కమలా హాస్పిటల్ అని ఉంది హజూర్ నగర్ లోని. ఈ హాస్పిటల్ కి వీళ్ళు ఫస్ట్ గా తీసుకువచ్చారు ఈ లేడీని. ఆ, ఇక్కడ ఫస్ట్ వీళ్ళే టాబ్లెట్స్ ఇచ్చారు. అది కూడా డాక్టర్ సలహా లేక అడ్వైస్ లేక అది వీళ్ళే టాబ్లెట్స్ ఇచ్చారు. తర్వాత అక్కడి నుంచి తన ఇంటికి కూడా ఈయన పెట్టుకున్నాడు. ఫోర్త్ అనేది దేవరకద్ర సారీ దేవరకొండ రాణి అని ఉంది. ఈమె బేసికల్ గా నర్స్, అక్కడ పక్కన ఉన్న వెంకటేశ్వర హాస్పిటల్ అని ఈమె నర్స్ ఉంది. సో ఈమె డైరెక్ట్ గానే అది ఈయన కాసిం అనేది తెలిసేసరికి ఈమె టాబ్లెట్ ఇచ్చేసింది. సో ఈమెకి కూడా ఐడియా ఉంది that seventh month pregnancy, ఇప్పుడు అబార్షన్ చేయకూడదని అట్లా తెలిసినాక కూడా ఈమె చేసింది. ఆ, తర్వాత fifth accused Gopi.
Sarkar T V వీక్షకులకు నమస్కారం. మరిన్ని వార్తలు చూడటానికి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ నొక్కండి.